దగ్గర రోడ్డుకి దగ్గర ఉంది కదా, రోడ్డుకి దగ్గర ఉంది కదా. డ్రైవర్ కావాలా? నేను కనుక్కుంటాను. నాకైతే తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఊర్లో నుంచి వచ్చినవాడు మళ్ళీ మళ్ళీ అది కాదు కదా, వాడికి మెయింటెనెన్స్ కాదు కదా. That's issue.
So ఈరోజు సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ మేము జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉండేటువంటి ఈ బ్యూటిఫుల్ షోరూమ్ లో ఉన్నాము. ఇక్కడ ఉండేటువంటి కొన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఇందాక చూడడం జరిగింది. అండ్ ఇవాల్టి స్పెషాలిటీ ఏంటి అంటే దీని అధినేతలైనటువంటి శ్రీమణి గారు, అలాగే నాగిని గారు అండ్ కృష్ణప్రసాద్ గారు, మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. ముందుగా ఒక కొత్త బ్రాండ్ అంబాసిడర్ లాంచ్ అవ్వబోతున్నారు. ఆవిడ మనందరికీ సుపరిచితురాలు, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవరాలు, నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి తనయ అండ్ అలాగే విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ మతుకుమిల్లి గారి శ్రీమతి గారు అయినటువంటి తేజస్విని గారు brand ambassador for Siddhartha Fine Jewellers కి వ్యవహరించబోతున్నారు. సో తేజస్విని గారు, very very hearty congratulations to you అండి. మిమ్మల్ని ఇప్పటి వరకు ఇలా మేము యాడ్ ఫిల్మ్స్ లో కానీ ఎందులోనూ చూడలేదు. You are looking super pretty, super glamorous and ad కూడా చాలా బాగుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10 మీద నుంచి మీరు పాస్ అవుతున్నట్టయితే you can't miss looking at Tejaswini గారు beautiful picture and the beautiful set that she is wearing. అలాగే ఈ సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ లో కౌస్తుభ హై ఎండ్ డిజైన్ స్టూడియో కూడా ఉంది. అందులో యునీక్ డిజైన్స్ ని మనం డిజైన్ చేయించుకోవచ్చు ఎలా కావాలంటే అలాగా. ఇందాకే చెప్పారు ఒక జడబిట్ ని ఒకళ్ళు ఆ శివుడి కాన్సెప్ట్ ని తీసుకొని డిజైన్ చేయించారు అని. అలాంటి యునీక్ కాన్సెప్ట్స్ అన్నిటికీ తీసుకొస్తున్న శ్రీమణి గారికి అలాగే నాగిని గారికి congratulations for making women look more and more beautiful. It's they are already are. <laughs> So ఇప్పుడు ఇంత ఈ బ్యూటిఫుల్ ఉమెన్ గురించి కృష్ణప్రసాద్ గారు మాట్లాడతారు. <laughs> Brand ambassador for this jewellery brand. So how does it feel?
Proud moment. ఇప్పుడు దాకా తేజు చాలా ప్రైవేట్ పర్సన్, ఇప్పుడు బయటికి రాలేదు, చాలా రిజర్వ్డ్ గా ఉంటుంది, ప్లస్ కన్జర్వేటివ్ ఫ్యామిలీ. బట్ మొదటిసారి ధైర్యం చేసి తను బయటకు వచ్చినందుకు నా అభినందనలు. ఎంతో బాగా చేసింది. అది షూట్ చేసేటప్పుడు కూడా ఒక షాట్లోనే అన్ని షాట్స్ అయిపోయినాయి ఒక రోజులో. వాళ్ళు ఇలా అంటాం అలా చేయటం ఎంత బ్రహ్మాండంగా చేసిందో, వాళ్ళ నాన్నకి ట్రూ వారసురాలు అనిపించింది.
Yes.
And I'm so lucky to have her as my daughter in law and for her to have agreed. ఇది చేయడానికి సిద్ధపడ్డందుకు నాకు చాలా కృతజ్ఞత భావంగా ఉంది తన పట్ల. మా నగలు అందాన్ని చూపించడానికి పర్ఫెక్ట్ మ్యూజ్ దొరికింది మాకు. అండ్ అది చూసి అందరూ రికగ్నైజ్ చేయగలరు మేమేం చేస్తున్నాము అని వస్తారని మా రిక్వెస్ట్, నమ్మకం.
నమ్మకం, ఎస్, నమ్మకం డెఫినెట్లీ. ఎందుకంటే మీ నగలు ఎంత అందంగా ఉన్నాయో మీ బ్రాండ్ అంబాసిడర్ తేజస్విని గారు అంత అందంగా ఉన్నారు. So it's complimenting.
Yeah.
And Nagini గారు, ఒక్క నిమిషం చెప్పండి నాగిని గారు.
Thank. So first of all, I would like, we as a team would like to thank Garu for coming on board brand. మీరు ఇందాక ఆల్రెడీ అన్నట్టు more complementing the jewellery that we've already designed.
Jewellery, yeah.
I want everyone to visit us. We are on road number 10, Jubilee Hills.
And ఇప్పుడు నాగిని గారు వేసుకున్న జ్యువెలరీ, నేను వేసుకున్న జ్యువెలరీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఒక్కొక్కళ్ళు వేసుకున్నది ఒక్కొక్క యునీక్ పీస్. అండ్ అలాగే మేము కూడా as personalities we are very unique. So మా జ్యువెలరీ కూడా అంతే యునీక్. మీరు తప్పకుండా విజిట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ కృష్ణప్రసాద్ గారు మాట్లాడారు. సో నైస్ అండి.
Thank you.
Such a lovely concept అసలు. I don't think that is there anywhere.
It's been there, but మళ్ళీ లేదు.
Okay, not much in yeah, రాలేదు. చాలా బాగుంది.
సరే, లాస్ట్ అన్ని లోపల పెట్టేసుకుంది
అండ్ Yeah.
AC
Yeah. రెండు ఇటు అనిపిస్తుంది ఉంది కదా ఎక్కడో.
కొంచెం ఇక్కడ చూడండి చెప్పేసి.
బాగున్నాం కదా? రెడీయా? కానీ సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ మీకే హార్టీ కంగ్రాచులేషన్స్.
Hearty congratulations to Nagini Prasad Vemuri గారు అండ్ అలాగే శ్రీమణి గారు, శ్రీమణి మతుకుమిల్లి గారు, మీకు కూడా కంగ్రాచులేషన్స్ అండి. కృష్ణప్రసాద్ గారు, మీకు కూడా హ్యాపీ కంగ్రాచులేషన్స్. నేను ఈరోజు Siddharth Fine Jewellers Jubilee Hills road number 10లో ఉన్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలుసు ఇక్కడ ఉండేటువంటి డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి అని, అండ్ అలాగే wide variety and range of designs కూడా ఉన్నాయి అని. కానీ ఈ రోజు ఒక స్పెషల్ అకేషన్ ఉంది. ఎందుకంటే ఇప్పటి నుంచి సిద్ధార్థ్ ఫైన్ జ్యువెలర్స్కి ఒక కొత్త బ్రాండ్ అంబాసిడర్ యాడ్ అయ్యారు. ఈ బ్రాండ్ అంబాసిడర్ మీ అందరికీ సుపరిచితురాలే. ఎలాగో చెప్తాను వినండి. మన విశ్వవిఖ్యాత నందమూరి బాలకృష్ణ గారి తనయ అండ్ అలాగే మన విశాఖపట్నం ఎంపీ శ్రీ మతుకుమిల్లి భరత్ గారి శ్రీమతి గారు అయినటువంటి నందమూరి మతుకుమిల్లి తేజస్విని గారు సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ కి ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు. Hearty congratulations. Who has designed very very different and unique jewellery pieces. So మీకు కంగ్రాచులేషన్స్ అండి. Would like
This is also again deep nakshi అండి. ఇందాక మనం మీరు వేసుకున్నారు కదా, సిమిలర్ వర్క్మెన్షిప్. ఎవ్రీ డీటెయిల్ మీకు కనిపిస్తుంది. చిన్న ముక్కు దగ్గర నుంచి ముక్కు దగ్గర క్లియర్గా కనిపిస్తాయి అన్ని. That intricate work is that intricate.
అవును, ఎంత కళ.
ఈ ఎర్రరాళ్ళు చేసిన పద్ధతిని కుందన్ అంటారు.
ఓకే,
సో ఆ నగిషీ work plus kundan work plus pearls and emeralds. మన హైదరాబాద్ నిజాం పర్ల్స్ చాలా ఫేమస్ కదా.
అవును.
సో హైదరాబాద్లో వాళ్ళందరికీ పర్ల్స్ మీద చాలా ఇష్టం.
ఆవిడని సుమగారిని అడగమని
అమ్మ రెడీయా? Siddharth Fine Jewellers Jubilee Hills road number 10లో ఉన్నాము. Let's have a look at the beautiful jewellery. Nagini గారు, అలాగే శ్రీమణి గారు అండ్ కృష్ణప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్ అండి మీకు. నాగిని గారు, you have been a designer, wonderful unique designer. మీరు మంచి యునీక్ డిజైన్స్ తీసుకొని వచ్చారు. అలాగే శ్రీమణి గారు, మీరు కూడా కొంచెం ఏమైనా చెప్పగలుగుతారా మాకు? ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి.
All antique అండి, gold antique jewellery, light weight, all
okay okay, light weight అంటే ఇప్పుడు కొంచెం బంగారం ధరలు తగ్గాయంటారు,
పెరిగాయి కాబట్టి
పెరిగి కొంచెం అలా, అందుకని లైట్ వెయిట్, అందుకని light weight.
పెరిగి కొంచెం తగ్గింది దీపావళి తర్వాత, అందుకని light weight. Okay, so very beautiful intricate design, చాలా బాగుంది. వావ్, ఇది ఈ సెక్షన్ అంతా okay.
It's all colour stone based అండి. It's all polki, all of them are gem stones, colour stone based ఇదంతా.
నాకు కొద్ది బ్యాక్గ్రౌండ్ జూమ్ తీసుకో.
ఓకే,
Different tanzanites, emeralds, rubies and diamonds.
ఈ డిజైన్ చాలా బాగుంది. ఇదేంటిది?
పక్షులు
పక్షులు, స్వాన్ల, చిలకల, చిలకలు.
చిలకలండి, ఎనామెల్ పెయింటింగ్ వేసి
ఎనామెల్తో.
వావ్, చూసారా? Very very beautiful, very detailed designing కనిపిస్తుంది ఇందులో. చాలా బాగుందండి. మీ ఇద్దరు వేసుకున్నటువంటి జ్యువెలరీ కూడా చాలా బాగుంది. ఇది ఏం stones?
Emeralds అండి.
Emeralds. Okay, so this whole thing is an emerald set. And మీరు శ్రీమణి గారు?
ఇది శివ పరివార్ అండి.
ఓ,
హరిహర లింగం, నాగపడిగ, శివుడికి సంబంధించిన అన్ని, గణేష్, త్రిశూలం, ఏనుగు.
వెరీ నైస్, అసలు ఎక్స్క్లూజివ్. ఇది అంటే ఒక సింగిల్ పీసే తయారు చేస్తారు కదా.
అవును.
ఇప్పుడు మీరు you like started even Kaustubha అనేటువంటి ఒక సెక్షన్ని కూడా స్టార్ట్ చేశారు ఇక్కడ.
అవునండి.
ఆ స్టూడియోలో ఎక్స్క్లూజివ్గా ఇలాగే ఎవరైనా డిజైనింగ్ చేసుకోవచ్చా?
అవునండి. ఎవరికి ఎట్లాంటి కోరికలు ఉన్నా, ఎట్లాంటి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నా, ఇంటర్నేషనల్ డిజైన్లో ఉన్న
ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సినటువంటి ఒక ఐటమ్ కుంకుమ భరిణ. ఎందుకంటే ఎవరింటికి వచ్చేసి వెళ్ళినా మనం కంపల్సరీగా కుంకుమ పెడతాం కాబట్టి. దీని మీద కూడా డిజైన్ చాలా బాగుంది. అమ్మవార్లు ఉన్నారు ఇక్కడ, మీకు కనిపిస్తుంది మొత్తం.
అవును, మొత్తం నక్షి వర్క్ ఇది మొత్తం.
ఓకే
వెరీ ఇంట్రికేట్గా ఉంటుంది.
ఓకే, ఏ షాప్కి వెళ్ళినా మాకు ఒక గొప్ప టాలెంట్ ఉంది, ఏంటో తెలుసా? ఇలా తిప్పితే ఎంత ఉంది రేట్ అని చూసుకుంటాం. కానీ ఇక్కడ ట్యాగ్ వేసి ఉంది, అందుకని తిప్పుదామని.
దాని మీద రేట్ ఉంటుంది.
ఓన్లీ గ్రామ్స్ ఉంది. ఓకే, అండ్ అలాగే అయ్యో అయ్యో రావట్లేదు. ఎంత బ్యూటిఫుల్గా చేశారండి అసలు. Too good, I mean love with this. ఇది ఇంచుమించుగా ఎంత ఉంటుందో చెప్పగలుగుతారా నాకు ప్లీజ్? ఓకే, కానీ చాలా బాగుందండి. నేను I haven't seen a design like this. Very very beautiful. ఈ మధ్య సో ఒకప్పుడు మనకి రాజుల కాలం తలపించేలాగా వస్తుంది మళ్ళీ, కానీ this really beautiful. Srimani గారు, అసలు మీకు దీంట్లో ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందండి?
రేడియో కొనుక్కున్నాను. సో అప్పటి నుంచి నాకు ఎవరు ఏం వేసుకుంటున్నారో నోటీస్ చేస్తాను, మ్యూజియంస్ చాలా అబ్జర్వ్ చేస్తాను. అలా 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 నా చుట్టుపక్కల వాళ్ళందరికీ నేను చేయించేదాన్ని, మా ఫ్యామిలీకి తను అని చెప్పి ఇలాంటి షాప్లోకి అయితే ఎవరికైనా నేను నా
ఓకే, సూపర్ అండి. సో ఇక్కడికి వెళ్దాం ఒకసారి. ఇదైతే కంపల్సరీగా ఎందుకో నా మెడ, ఇది కూడా చాలా బాగుందండి. బుట్ట పూసలు వచ్చాయి, థ్రెడ్ వేయాలి కదా. ఈ జ్యువెలరీ స్పెషాలిటీ ఏంటి?
So this is also in gold in nakshi అండి, బట్ దీంట్లో it's deep nakshi.
ఓకే
So you can see every detail, like face, చిన్న ఐస్, ముక్కు, మూతి అన్నీ కనిపిస్తాయి. It's very intricate.
Okay, అమ్మవార్లు.
అమ్మవారు any design, anything can be done, but దీంట్లో అమ్మవారు
along with kundan
సో ఇలాంటి డిజైన్ ఇంకా మనకి ఏదైనా వేరే కావాలి రూపాలు అంటే మీరు అది చేసిస్తారనమాట. ఇప్పుడు మీరు పెట్టిన కౌసు.
కంప్లీట్లీ ఆ డ్రాయింగ్ ప్రకారం వాళ్ళకి నచ్చే విధంగా ఒక యంగ్ పెళ్లి కూతురు Natarajan.
Nataraja కావాలి, Nataraja. So all of that Nandi.
Oh okay. So I think ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎవ్రీబడి, ఎందుకంటే అప్పుడు ఒకటేసారి పారిపోవచ్చు కదా, ఇది అది అన్నీ వేస్తాం.
డమరుకం నంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.